వనస్థలిపురం పిఎస్ పరిధిలోని సాగర్ హైవే కాంప్లెక్స్ సమీపంలో గంజాయి బ్యాచ్ రెచ్చిపోతున్నారు. పండ్ల వ్యాపారం చేసుకుంటున్న ముగ్గురు వ్యాపారస్తులపై మారణాయుధాలతో పదిహేను మంది దాడి చేసి షెడ్లపై పెట్రోల్ పోసి తగలబెట్టి పరారయ్యారు. గమనించిన స్థానికులు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో మంటలు అదుపు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఇరవై రోజుల క్రితం ఇదే గంజాయి బ్యాచ్ బెదిరింపులకు పాల్పడిందని స్థానికులు పోలీసులకు తెలిపారు.
షాప్ పెట్టుండే ఆ షాపు ఆడ గవర్నమెంట్ వాళ్ళు తీసే ఉన్నారని చెప్పేసి వీడికి వచ్చి షాప్ పెట్టుకురు వీళ్ళు. ఇప్పుడు ఇక్కడ పెట్టబట్టి ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఎప్పటి నుంచో ఉంటుంది ఇక్కడ షాపు. కొబ్బరి బొండలు పెట్టుకుండే వారికి. మొన్న ఏం చేసినంటే ఈయన బాత్రూమ్ కు పోయిండే, జంగలకు బాత్రూమ్ పోతే ఆ రోజు ఆరుగురు వచ్చారు. ఆరుగురు వచ్చేసి ఈ మనిషిని కంపలు ఎత్తేసి పదిహేను వేల రూపాయలు తీసుకొని పోయారు. తీసుకొని పోయిన తర్వాత ఆ రోజు ఏమనలే. తెల్లారితే శ్రీరామనవమి ఉంది, ఇక పోలీసు వాళ్ళు ఇక అక్కడిక్కడ ఉంటారని చెప్పేసి ఆ రోజు పోలే. మళ్ళీ తెల్లారగట్లు వచ్చేసి షాప్ కాడికి వచ్చేసి పదిహేను వందలు ఇస్తావా అయ్యావా అని చెప్పేసి నలుగురు వచ్చి రుబాబు మాట్లాడిపోయారు ఆయన మీద. ఆ రోజు ఏం చేసిండు, అట్లా రుబాబు మాట్లాడితే మేము సాయంత్రం వచ్చేసి నీ షాప్ తగల పెడతాం, అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పారు. సరే అని చెప్పేసి కామోషి ఉన్నాడు. సాయంత్రం వస్తారు కదా చూసుకుందాంలే అని. సాయంత్రం కూడా చెట్టు మాట్లాడితే మేమేం చేసినా ఆటో వేసుకొని పిఎస్ కాడికి పోయినాం. పిఎస్ కాడికి పోతే పోలీసు వాళ్ళు ఉండి వాళ్ళది ఫోటోలు తీసుకుంటా ప్రూఫ్ ఉంటేనే కేసు పెట్టనీకి ఉంటుంది అన్నారు. వీడియో ఉంది, ఆ వీడియో పెడితే ఆ వీడియోలో ఫేస్ మంచిగా కనపడట్లేదు, ఇంకోసారి వచ్చినప్పుడు ఏం చేయరు మీరే కొట్టిరి, కొట్టిన తర్వాత డైరెక్ట్ పిఎస్ కాడికి వచ్చి మాట్లాడండి అని చెప్పారు. వాళ్ళ పేర్లు అయితే మనకి ఏం తెలియదు. వచ్చినప్పుడల్లా నలుగురు.